ఇది అప్పుడే ఇది అప్పుడే కలిసింది. ఊళ్ళు ఊళ్ళు పెట్టింది. మన ఏదో తెచ్చి
ఈ యొక్క పూజా కార్యక్రమంలో కొబ్బరికాయ కొట్టి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా మఠంపల్లి శుభవార్త దేవాలయం విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ పసల మార్టిన్ గారిని, అలాగే Montfort school principal brother Vinod Reddy గారిని, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారిని, గాదె విక్టర్ రెడ్డి గారిని, గాదె ఇన్నారెడ్డి గారిని, పగడాల ప్రసాద్ గారిని, కీసర నాగయ్య గారిని, గాదె అంతర్ రెడ్డి గారిని, కరెంటు బాలు గారిని పిలుస్తున్నాం.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R K bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఇంద్ర సింహాద్రి, కుడివైపు ఉన్నటువంటి ఎల్పటి గిత్త ఇంద్ర, దాపటి గిత్త సింహాద్రి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు. నాలుగు చర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి తోలితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
సర్విల్ల జోసఫ్ రెడ్డి గారు స్టేజీ వద్దకు రావాలని ఆహ్వానిస్తున్నాము. ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మఠంపల్లి శుభవార్త దేవాలయం విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ పసల మార్టిన్ గారిని, Montfort school principal brother Vinod Reddy గారిని, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారిని, గాది విక్టర్ రెడ్డి గారిని, గాది ఇన్నారెడ్డి గారిని, పగడాల ప్రసాద్ గారిని, కీసర నాగయ్య గారిని, గాది అంతర్ రెడ్డి గారిని, అలియాస్ గణేష్ గారిని, కరెంటు బాలు గారిని, ఏసుమల్ల రాములు గారిని ఆహ్వానిస్తున్నాం.
మాన్కొండ రామిరెడ్డి గారు చౌపాడు రామకృష్ణ గారు పిలుస్తున్నారు, త్వరగా రావాలి.
లేవు ఎడ్లు అమ్మింది మరి మన
అటే పో స్వామి, ఇక్కడ చోటు లేదు. ఈడ నిలబడతా. అటే పో.
ఎవరిది
ఆడ ఉండు పో. పోదాము, ఆడ నిలబడు.
అయ్యారు కప్పిండేవాడికి ఆమె
కంటే ఎక్కువ.
మేము సీనియర్
పితా పుత్ర పవిత్రాత్మ నామమున పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
రెండు సార్లు తీసుకోవాలి. అయ్యే ఫస్ట్ కదా అయ్యే. ఏంది మరి సెవెంటీ ఫైవ్ వేస్తున్నావా? సెవెంటీ ఫైవ్ కూడా మార్చారు.
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడును రక్షించండి. దేవత ప్రసాదం చేత నిండు మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగును.
అంటే బాగుంది. అప్పుడప్పుడు అప్పుడప్పుడు చదువుతూనే
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు
ఒంబత్తు వాళ్ళకి.
కెమెరా రారుగా నేను కెమెరా వస్తే బిడ్డ పొలం కూడా
ఇప్పుడు మా మరణ సమయములో ప్రార్థించండి. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడగు సర్వేశ్వర, ఈ చివరి రోజైనటువంటి ఈ ఎడ్ల పందాలను దీవించి ఆశీర్వదించండి.
ఎండలు ఎండలేమో బాగుంది. పొలాలు కూడా వ్యవసాయం పొలాలు
ముఖ్యముగా ఈ రోజు లాగేటువంటి పెద్ద సైజు ఎడ్లను దీవించండి.
మేము అంతకుముందు అంతకుముందు ఆడిరా కాలువలు బాగా కొనుగోట్లు పుస్తకాలు కదా.
దాన్ని పోషిస్తున్నటువంటి యజమానులను, సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి.
అంటే వాతావరణం మారిపోయింది. భూమిలో తేమ అనేది లేదు.
ముఖ్యముగా శుభోదయ యువజన సంఘ సభ్యులను మరియు ప్రెసిడెంట్ విజయభారతులను దీవించండి.
నీళ్లు పడేది తేడా అవును.
ఇన్ని రోజులు కూడా సక్రమంగా నడిపించి ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి యొక్క చివరి రోజైనటువంటి ఈ రోజును కూడా అదేవిధంగా దీవించి ఆశీర్వదించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
అప్పట్లో వర్షాలు పడ్డాయి, తేమ మేము వచ్చే తేమ ఎరువు నీళ్ళు తేడా పొలాలు తేడుకునేసరికి అన్ని నేను పొలం ఇష్టం వ్యవసాయం పని
ప్రభు మీతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ ఎడ్లను దీవించి ఆశీర్వదించునుగాక.
మరి ఎంతసేపు
ఫాదర్ రెవరెండ్ ఫాదర్ మార్టిన్ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నేను వాడు వాడు మగోళ్ళకి నేనే నన్ను ఏమన్నారులే కానీ నేను ఎప్పుడు కూర్చుంటాను చూద్దాం. పొలాలు ఉంటాయి.
బయటికి వెళ్ళిపోవాలా? బయటికి వెళ్ళాలా? లేండి.
తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారిని కూడా కొబ్బరికాయ కట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
తమ్ముడు మీ ఫస్ట్ ఎవరు ఇచ్చేది? ఎవరెవరు ఎవరు రాలేదుగా. నాలుగో పేజీ ఐదో పేజీ అయినా శ్రీకారం.
ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో కూడా సత్కరించవలసిందిగా రెవరెండ్ ఫాదర్ మార్టిన్ గారిని, బ్రదర్ వినోద్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
నంద్యాలం దగ్గర నేను అర్థం చేశాను. ఇప్పుడు మా మనోడు చూడు, నంద్యాల నుంచి గిత్త గిత్తలు పట్టుకొచ్చింది. నంద్యాల నుంచి గిత్తలు పట్టుకొచ్చింది.
అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
స్టేజ్కి కుడివైపు ఓన్లీ మహిళలకు మాత్రమే. దయచేసి ఈ ప్రదేశం అంతా మహిళలకే అండి, దయచేసి సహకరించండి. ఈ ప్రదేశం అంతా మహిళలకు కేటాయించాము. దయచేసి సహకరించి మీ కేటాయించిన ప్రదేశంలోకి వెళ్ళగలరు.
ఏడంటే ఏడు ప్రైజులుగా
ఎంట్రన్స్ లో కూడా ఎవరు లోపలికి రావద్దండి. ఈరోజు సీనియర్స్ పెద్ద ఎడ్లు ఆడ తిరగడం కష్టం అవుతుంది. దయచేసి సహకరించి ఆ ఎంట్రన్స్ లో కూడా బయటకు వెళ్ళాలి.
ఫస్ట్ పేరు లక్ష యాభై సెకండ్
అక్కడ నిలబడ్డ వారికి చెప్పేది, ఎంట్రన్స్ లో ఎవరు ఉండొద్దు.
అంత ఉండకూడదు. అది జాక్ పాట్ వేరు, అది కాదులే కానీ వాళ్ళు అట్లా అది కూడా బాగాలే. ఇరవై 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 పెట్టాలి. ఏడంట
ఫస్ట్ జమ్మ
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R K bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఇందిరా సింహాద్రి. కుడివైపు ఉన్నటువంటి గిత్త ఇంద్ర, దాపట గిత్త సింహాద్రి గత ప్రదర్శనలో ఉన్నాయి.
చేసింది
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా
స్లోకి వెళ్తున్నాయంటే బండి పెడుతున్నాయి.
అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి.
జాతర పని కాబట్టి చదవదు. బాగానే బాగానే ఉంది, బాగుంది.
ఇంద్రా సింహాద్రి,
ఎర్ర ఎర్రగా నెక్కటం అంటే
జాక్పాట్ వేస్తుంది.
యాభై అడుగులు జాగపాటు పెట్టిన బండి ఇది.
జాక్పాటు
పెద్ద బండి అండి, జాక్పాట్ బండి.
యాభై అడుగులు కూడా
R K bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ యాభై అడుగులు గుంజినాయి, ఇప్పుడు పాతిక అడుగులే ఓకే వస్తుంది. తగులుతుంది. అన్నిసార్లు తగులుతారు, అందులో పడతారు.
ఈ బండలు మూతి ఎత్తుకొని ఉంటాయి కొద్దిగా, బోర్డు చేసి దున్నుకొని రాదు. ఇదేమో నాలుగు మనులు సమానంగా చేయడం దున్నుకొని వస్తుంది బండ. పైకి లాగా మూతి లేదా పైకి ఉంటుంది. ఇట్లా బోర్డుగా చేస్తారు. మన కింద రౌండే ఉంటుంది, రెండు పక్కల అంతే ఉంటుంది. వెనకమన్నట్టే ముందర కూడా ఉందా? వెనకన్నట్టే ముందర కూడా వస్తుందా?
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న ఇంద్ర సింహాద్రి రెండవ జత వారు రెడీగా ఉండాలి.
పాతికే వేసింది, పాతికే వేసింది ఫస్ట్. ఇక్కడ సెంటర్లో పాతికే వేసింది. అక్కడ వదిలితే యాభై గుంజలు కానీ వదిలేసింది. వదిలేసింది, అవును. మరి రాను రాను కానీ ఒకటి లాగా
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కూడా వస్తాయి.
రెండవ జతగా పిఆర్ మెమోరియల్ పొలగం దిశనారెడ్డి గారు, జయసుధారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. హిట్లర్ యోగానంద.
పొలాలు అంటే మీరు seventy five eighty seventy five eighty అని సెవెంటీ ఫైవ్ కళ్ళు పోసి బంద్ చేయాలి.
ఒకటి తీగల కట్టలు పెట్టినావు ఆవిడ తీగల మీద వదిలిపెడితే ఏమన్నట్టు?
కాదు, మీరు కుర్చీ చేయాలి కానీ అసలు మా తీయాలి కానీ మీరు
అరే మన గొట్టె పక్కలలో ఏంది నువ్వు తీగల కన్నెల పడతాయి
ఆ,
ఇదే ఇదే వీళ్ళ వాళ్ళ ఆర్టీయా టీఆర్ తర్వాత
శ్రీ రత్మలమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఫోన్ ఏమంటే పెట్టేస్తావు నీకు పెట్టు నీ అమ్మ నువ్వు ఎమ్మెల్యేనే ఫోన్ మాట్లాడతాడు, నువ్వు మాట్లాడలేవా?
సౌండ్ యాడిన వస్తుంది నాకు బాగుంది.
ఏ సౌండ్ ఏదో సౌండ్ ఇప్పుడు ఇక్కడ ఫోన్ మాట్లాడలేవా?
ఇప్పుడు వచ్చినప్పుడు మాట్లాడతా, మైక్ my మాట్లాడు. స్పీకర్ వచ్చినప్పుడు ఆడ మాట్లాడతా.
నువ్వు ఇటు ప ఇటు పక్కన ఉన్నాడు, నువ్వు ఏమేం చెప్తావు? నేను చేసి పోదు.
తెగిపోతుంది.
ఈ యొక్క పోటీలను ప్రపంచవ్యాప్తంగా వర్ష ఒంగోలు బుల్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వబడుతున్నది.
అంత కలవరు.
వర్ష ఒంగోలు బుల్స్. దీనికి సహకరించిన వారు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం గాదె ఇన్నారెడ్డి గారు.
ముందు గట్టి పడుకుని
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో R K bulls శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
సమంగానే పడుతుంది, సమంగా పడుతుంది.
ఇంద్రా సింహాద్రి.
ఆ తగిలినప్పుడే ఎత్తు రొమ్ము చూడు, ఆగి మళ్ళీ పట్టాల్సి వస్తుంది. మళ్ళీ తగిలి అని మళ్ళీ పడుతుంది. దీని గుంజలేక.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై ఐదు ఇరవై ఆరు క్వింటాలు
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండింటికి మొదలైంది ఇది.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడు నిమిషాలు,
ఇటువైపు నుండి మాత్రం కనుక్కోండి, పై మాత్రం గమ్మత్తు.
వాటి మాటలు కాదు వాళ్ళ వ్యాపారం.
ఎనిమిది నిమిషాలు గడి పోతేమో మళ్ళీ ఏమన్నా వంపు కాబట్టి లగాంచితే అవి ఆడ ఆ స్టార్టింగ్లో వేస్తుంది దాపల్ది, దాపల్ది గమ్మటాడ
ఈ రోజు ప్రదర్శనలో ఉన్నటువంటి ఈ యొక్క సీనియర్ సైజు విభాగానికి బండదాత కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల.
దాపల్ది లేదొస్తుంది. దాపలే గట్టిగా దాపలే కొద్దిగా దాపలు అడుగు ముంగల ఏడితే అడుగు వలపలు తిరిగి వస్తుంది.
రెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ మఠంపల్లి గారికి స్వాగతం సుస్వాగతం. వీరిని స్టేజ్ వద్దకు సాదరంగా యువజన సంఘం అధ్యక్షులు గాలి జయభరత్ రెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు.
రాను రాను రావు మొదలు
ఇంకొక కాడైతే మన దాంట్లో సగం ఉంటుంది.
అంతే. కోర్టు ఇంకా రెండు సవనంగా ఉండబట్టి
మనం గట్టి గిట్టకుంగటాలు పచ్చాలను గుట్టకలతో పెట్టేది అన్నట్టు.
శ్రీ గాములమ్మ తల్లి ఆశీస్సులతో R K bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరింటికి ఐదింటికి ఇరవై ఐదు నిమిషాలు కదా, ఇరవై ఐదు ఇవ్వాల.
ఇరవై ఐదు ఏమో ఇటు కూడా ఇరవై ఇయ్యాలి కొట్టి సాగు.
ఇరవై ఐదు
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై నిమిషాలల్లా
పంతొమ్మిది నిమిషాలు అయింది.
ఇరవై నిమిషాలు ఎద్దు కూడా మెత్తబడిపోద్ది బా. ఇక కొట్టుకోవటం వాటిని కొట్టి
అయిపోద్ది. అవును,
ఇంద్రా సింహాద్రి.
సావదనటమే. ఇరవై నిమిషాలు
అసలు మనుషులు మెత్తపడుతున్నారు ఎట్లకంటే.
మనుషులు మెత్తపడతారు, ఎద్దు మెత్తపడతారు.
ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు.
ఉతుకోవాలా, ఉరకాలనా, కొట్టాలా? ఈ రౌండ్ అయితే గ్రేటే. నాలుగు నాలుగు మూల పన్నెండు వందలు. ఈ రెండు బయటికి బయటికి వెళ్తే వెళ్తే ఇంకా ఆరు నిమిషాలు ఉంది.
ఈ యొక్క పోటీలలో అన్ని విభాగములకు షీల్డ్లు దాతగా కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈదర ప్రభాకర్ రెడ్డి, సుశీల గారు మరియు ఈదర రాహుల్ రెడ్డి గారు మఠంపల్లి.
ఎంత దూరం ఇటు వచ్చాక అయిపోద్ది కంటిన్యూ.
అయిపోద్ది మెత్తపడి.
ఐదు నిమిషాలు ఉంది. ఒక ఐదు నిమిషాలు ఉంది. ఆరు.